Website design చేయడం చాలా ఈజీ. ఎలా అంటారా? ఏఐ టూల్తో it's a super easy concept. మరి ఒక వీడియో రూపంలో మనం ట్రై చేద్దామా? అందరికీ నమస్కారం. ఫైవ్ మినిట్ జీరో టు హీరోకి స్వాగతం. ఈరోజు మనం ఒక స్టన్నింగ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఇచ్చే గొప్ప సపోర్ట్ అండ్ లెర్నింగ్, అంటే ఒక టెక్నాలజీని స్టెప్ బై స్టెప్ ప్రాక్టికల్గా నేర్చుకోవటానికి మీరు చూపించే ఇంట్రెస్ట్ కూడా నిజంగా నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. మరింత సపోర్ట్ కోసం మా యొక్క వీడియోకి ఒక లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని చూపించండి. ఈరోజే
Create a sample S E O landing page content ready to use web page copy like for your course అంటున్నారు కదా. అంటే వెబ్ పేజ్ కావాల్సింది not only digital marketing course, any other course also you can try అండి. ఏది లైక్ ఎనీ ప్రోడక్ట్, ఏది జిమ్ బిజినెస్ ఉంది, మిల్క్ బిజినెస్ ఉంది, ఎనీ అదర్ బిజినెస్ కూడా మీరు ట్రై చేయొచ్చు. వెబ్సైట్ ఓన్గా తయారు చేసుకోవచ్చు. ఎలా? Let's check. Create a sample S E O landing page page content website. అంతే, ఇంకేం చేయట్లేదు, నేను సబ్మిట్ చేసేసాను. అయితే ఫ్రంట్ ఎండ్ హెచ్టిఎంఎల్ వెబ్ పేజ్లు ఎప్పుడు కూడా వెబ్సైట్లు హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, జావా స్క్రిప్ట్ని యూజ్ చేసి మనకు వెబ్సైట్లు తయారవుతాయండి. చూడండి ఇక్కడ sample S E O landing page content for digital marketing course అన్నాడు. హెడ్లైన్ హెచ్ వన్ ట్యాగ్స్లో ఇవి ఉండాలి, సబ్ టైటిల్స్లో ఇవి ఉండాలి, ఇంట్రడక్షన్ ఇలా ఉండాలి, మ్యాటర్ కూడా ఇచ్చేస్తుంది మనకి. హెచ్ టూ ట్యాగులు ఏముండాలి, right choose our digital marketing course, H two ట్యాగులు, హెచ్ వన్ హెచ్ టూ అంటే హెడ్డింగ్ లెవెల్స్ అనమాట. కెరీర్ ఆపర్చునిటీస్ ఎంత, call to action, join now అని మనకి సీట్స్ అవైలబుల్ లిమిటెడ్ ఉన్నాయని, అండ్ స్టూడెంట్స్ ఇచ్చిన రివ్యూస్ అని శాంపిల్ రివ్యూస్ కూడా మనకి యాడ్ చేయడం జరిగింది. మెటా ఎలిమెంట్స్.
ఈ వీడియో చూశారు కదా, చిన్న స్టెప్ని చిన్న చిన్నగా మనము అప్లై చేసేటప్పుడు ఏఐ టూల్ యూజ్ చేసి ఒక చిన్న ప్రాసెస్లో ప్రాక్టికల్గా నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్రతి వీడియో సెషన్ కానీ, ప్రతి ప్రాక్టికల్గా లైక్ కంప్యూటర్ రిలేటెడ్ కాన్సెప్ట్స్ కానీ ఏఐ టూల్ యూజ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే హ్యాండ్స్ ఆన్ సెషన్ని మీ మొబైల్ కానీ కంప్యూటర్ సిస్టంలో మీరు కూడా ప్రయత్నించండి. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ద్వారా తెలియపరచండి. మీ యొక్క వ్యూస్ అంటే వీడియో ఎలా ఉంది, ఇంకేదన్నా మిస్ అయిందా లేకపోతే అడ్వాన్స్గా దీంట్లో యాడ్ చేయాలనేది కమెంట్ ద్వారా తెలియపరచండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.